సాయిరామ్. 1964 సంవత్సరం డిసెంబరు సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి రచింపబడినటువంటి గీతావాహినిలోని కొద్ది భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భగవంతుడే మొదలు జడ ప్రపంచమును సృష్టించి తానే జీవరూపమున అందులో ప్రవేశించి జగత్తును చైతన్యవంతముగా చేసినని వేదములు స్పష్టముగా తెలుపుతూనే ఉన్నవి కదా. అపరా ప్రకృతి పరమేశ్వరుని స్వభావమనియు, పరాప్రకృతి పరమేశ్వరుని స్వరూపమనియు, ఈ స్వరూప స్వభావములు భిన్నము కాదనియు విశ్వసించవలెను. చైతన్యమునకు జడము స్వాధీనమై ఉండును. చైతన్యము సర్వస్వతంత్రముతో ఉండును. జడము అట్లు కాక పరతంత్రమై ఉండును. జీవుడనగా ప్రాణాధారణము చేసేవాడు. జీవుడు తన శక్తి సామర్థ్యము చే ప్రాణాన్ని పట్టి ఉన్నాడు. జీవుడు అంతర్యామి అన్నిటి యందు ప్రవేశించి ఉన్నాడు. కనుక పరాప్రకృతి అనేటువంటి కూడా పరమాత్ముడే. జడ చైతన్యములతో గోచరించున్నది ఒకే వస్తువు అని తెలుసుకొనవలెను. సమస్త ప్రపంచమునకు జడ చైతన్యములే ప్రధానములు. ఆ రెండింటి సమ్మేళన ఈ ప్రకృతి స్వరూపములో ఉన్నటువంటి చైతన్య శక్తి. భోక్తగా స్వకర్మము చే వాటిని ధరించును. జడ ప్రకృతి దేహరూపమును ధరించును. బావా, ఈ రెండు నా ప్రకృతిరే కాన వీటి మూలమున సమస్త జగత్తు యొక్క సృష్టి స్థితి లయమునకు కారణమైనటువంటి ఈశ్వరుడను నేనే అనేటువంటిది తెలుసుకో. నాకంటే ఈ లోకమున వేరు పదార్థము కానీ పరమార్థము కానీ వేరు లేరు. అన్నింటికీ మూల కారణము నేనే, మూల వస్తువు నేనే. ఏకోహం బహుశ్యాం, అన్నీ నేనే సృష్టి సంకల్పము చేసి తిని ఆ సంకల్పము ద్వారా మాయశక్తిలో చలనం కలిగింది. అదే మహతత్వంగా మారింది. అదే ప్రకృతి మొదటి పరిణామం. ఒక విత్తనము భూమిలో పాతినామనుకో, పాతిన తరువాత నీరు పోస్తే 1-2 దినములకు ఆ విత్తనము మెత్తగా నాని ఉబ్బిపోతుంది. అది విత్తనమునకు మొదటి మార్పు కానీ మొలక రాలేదు. అదే మహత్తత్వం యొక్క స్వరూపం. ఆ తరువాత భగవంతుని సంకల్పము చే అందులో నుండి ఒక మొలక పైకి కనిపించును. అదే మహదహంకారం. దాని నుండి పంచశాఖలు పుట్టును. అదే సూక్ష్మ పంచభూతములు. ప్రకృతి శక్తి ఒకటి, మహత్తత్వం ఒకటి, అహంకారం ఒకటి. ఈ పంచభూతములు అన్నీ చేరి 8. ఈ 8తోనే జడ జగత్తు ఏర్పడినది. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.